హైదరాబాద్లోని పాత బస్తీలో ఒక ల్యాండ్ వివాదం రచ్చరాజేసింది. హుసేని ఆలంలోని ఫాతిమా కాలనీలో సమాధులు కూల్చేసి రోడ్లను కబ్జా చేశారు కొందరు కబ్జాదారులు. దీంతో స్థానికులకు ఆ కబ్జా చేసిన వారికి మధ్య ఘర్షణ తలెత్తింది. ఒకరిపై మరొకరు దాడులు చేసుకుని వాహనాలు ధ్వంసం చేసుకున్నారు. దీనిపై సమాచారం అందుకున్న మజ్లిస్ నేతలు అర్ధరాత్రి సిపి, డీసీపీ దృష్టికి తీసుకెళ్లారు విషయాన్ని. దీంతో కబ్జాదారుల్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు హుసేని ఆలం పోలీసులు. అసలు ఏం జరిగింది? పాత బస్తీలో ల్యాండ్ వివాదానికి సంబంధించిన విషయం ఏంటి? మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నూర్ అందిస్తారు. నూర్,
ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్ పాత బస్తీ హుస్సేన్ ఆలం ఏరియాలో ల్యాండ్ గ్రాబర్లు వక్ఫ్ బోర్డ్ ల్యాండ్తో పాటు అక్కడ ఉన్న వక్ఫ్ సమాధులను కూడా పూర్తిగా కూల్చివేసి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన రోడ్ని కూడా ఆక్రమించారనేసి ఏకంగా ఎంఐఎం నేతలు మిడ్ నైట్ తర్వాత హుస్సేన్ ఆలం పోలీస్ స్టేషన్లకి ఫిర్యాదు చేశారు. స్పందించిన అధికారులు ఏకంగా ల్యాండ్ గ్రాబర్లతో పాటు ఎవరైతే కూల్చివేయడానికి ప్రయత్నాలు చేశారో అందరినీ అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. చాలా కాలం నుంచి హుస్సేన్ ఆలం ఏరియాలోని ఒక ల్యాండ్ పైన ల్యాండ్ గ్రాబర్స్ కన్నువేసి ఉంచారు. మేము పదే పదే కంప్లైంట్ చేసినా కూడా అధికారులు స్పందించలేదు. కానీ ఇప్పుడు ఏకంగా మహిళల పైన దాడి చేసి ఆ ల్యాండ్ని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారనేసి కూడా ఎంఐఎం నేతలైతే మండిపడిన పరిస్థితి. కెమెరా శ్రీకాంత్, నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.